Hi friends, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు డేట్స్ అయితే వాయిదా పడడం జరిగింది. అదేవిధంగా కొత్త తేదీని మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. చేయూత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. చేయూత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు మీ మొబైల్లోనే నా నుండి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ysrcheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి ఫిబ్రవరి 21వ తారీఖున అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాల లోపుండే మహిళలకు ఫిబ్రవరి 21వ తారీఖున నాలుగో విడత నిధులను వేస్తామనేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. డేట్స్ కాస్త వాయిదా పడడం జరిగింది. ఫిబ్రవరి 21వ తారీఖున వేయవలసిన ఈ ysrcheyutha నాలుగో విడత పథకం డబ్బులు ఫిబ్రవరి 26వ తారీఖు, అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఫిబ్రవరి 26వ తారీఖున ysrcheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు మనకు ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది మహిళలకైతే వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. చేయూత పథకానికి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్లో ప్రతి అప్డేటు చేయూత పథకానికి సంబంధించి వీడియోస్ ఉన్నాయి, చూడండి. చేయూత పథకానికి సంబంధించి కొత్త డేట్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఫిబ్రవరి 26వ తారీఖున చేయూత పథకానికి సంబంధించి నిధులైతే రిలీజ్ చేస్తామనేసి చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, have a nice day అందరికీ.